శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి సాయి ఆరామంలో లంబాడి హక్కుల పోరాట సమితి కోసం మీడియా సమావేశాన్ని కార్యక్రమంలో పోరాట హక్కు సమితిలో state vice president N Ravi Naik, జిల్లా president M Vijay Kumar Naik, A I S T E A president Gopal Naik తదితరులు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
నా పేరు రవినాయక్, లంబాడి హక్కుల పోరాట రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. ఈరోజు సత్యసాయి జిల్లాలో సాయారం ఇక్కడ ఫ్రెష్ మీట్ ఏర్పడడం జరిగింది. అందులో ఆ ఫ్రెష్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏమంటే, సత్యసాయిబాబా జిల్లా ఏర్పడి దాదాపు ఫోర్ ఇయర్స్ అయిపోయింది. దానికి గాను ఎస్టీ సంఘాలు మరి ఎస్సీ సంఘాలు మరి ఉద్యోగ సంఘాలు కలుపుకొని ఒక జేఏసీ ఏర్పడదాము సత్యసాయి జిల్లాలో. ఎందుకంటే అనేక సమస్యల మీద మా ఎస్టీ సోదరులు ఎస్టీ సోదరులు చాలా కష్టపడుతున్నారు. దానికి మాకు ఒంటరి ఒంటరిగా అయిపోయినామట. సో ఇప్పుడు జేఏసీ పెడితే మనం ఏక ఏకదాటిగా అందరం కలిసి అన్ని సంఘ అన్ని సంఘాలు మరి ఉద్యోగ సంఘాలు కలిస్తే ఒక జాయింట్ కమిటీగా మనమంతా కలిసి ఉమ్మడిగా పోరాడతాం. కాబట్టి మన హక్కుల కోసం మనం పోరాడి మన సాధన మన హక్కులు సాధించుకుంటామని, మరి ఏది అడిగినా కానీ ఒక ఎంఆర్ ఎస్టీ గిరిజన భవన్ కానీ, అంబేద్కర్ భవనం కానీ, లేదా ఒక గిరిజన పట్ల ఏమైనా అడిగినా, ఒక ఎస్సీ పట్ల ఏమైనా అడిగినా నిర్లక్ష్యం ఈ కలెక్టర్ వారు కానీ ఈ అధికారులు కానీ మొండి వైపు చూపిస్తున్నారు. కాబట్టి దయచేసి మేము జాయింట్ కమిటీ ఇది జేఏసీ చేయడం ముఖ్య ఉద్దేశం ఇది ఒకటి. దయచేసి అందరూ పాల్గొనాలి. రేపు నెల పదిహేను నుంచి పదహారో తారీఖు అనుకుంటున్నాము. ఇది నాంది మాత్రమే. పదహైదు తారీఖు కానీ పదహారో తారీఖు డేట్ అనౌన్స్మెంట్ చేస్తాము. ఆ డేట్లో అన్ని సంఘాలతో కలిసి మాట్లాడి, ఉద్యోగ సంఘాలతో, ఎస్టీ సంఘాలతో, బీసీ సంఘాలతో మాట్లాడి కలిసి కట్టుగా పనిచేయాలని మేము పిలుపునిస్తున్నాం అందరం ఈరోజు. జై సేవాలాల్, జై అంబేద్కర్.